దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. జాగ్రత్తగా వినండి, తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్. ఒక వ్యక్తి ఏమో వ్యాపారం చేస్తున్నాడు, డబ్బులు సంపాదిస్తున్నాడు. మరొక వ్యక్తి ప్రవక్త వారి దగ్గర కూర్చొని జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాడు. ఎవరైతే డబ్బులు సంపాదిస్తున్నాడో ఆ వ్యక్తి ప్రవక్త వారి దగ్గరికి వచ్చి ఒక విన్నపం చేస్తున్నాడు, ప్రవక్త, నేను సంపాదిస్తున్నాను, ఈ వ్యక్తి కేవలం కూర్చొని తింటున్నాడు, ఈ వ్యక్తి మీద నేను డబ్బులు ఖర్చు పెడుతున్నాను, మీరు చెప్పండి ప్రవక్త, ఈ వ్యక్తిని కూడా కష్టపడమని. అల్లాహు అక్బర్. తను ఇల్మ్ని తలప్ చేస్తున్నాడు, జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాడు. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నీకు Allah ఏదైతే వ్యాపారంలో వృద్ధిని బరకత్ని ప్రసాదిస్తున్నాడో అది దేని కొరకు అనుకుంటున్నావు? నీవు ఏదైతే నీ తమ్ముడి మీద ఖర్చు పెడుతున్నావో, నీ సోదరుడి మీద ఖర్చు పెడుతున్నావో దాని కారణంగానే నీకు నీ యొక్క వ్యాపారంలో వృద్ధి జరుగుతుంది, బరకత్ వస్తూ ఉంది. అల్లాహు అక్బర్. మరొక ముఖ్యమైన విషయం, సమాజంలో చిన్న కుటుంబం జీవించడానికి ఎంత అవసరం ఉంటుంది? కొద్దిగా ధనం ఉంటే సరిపోతుంది. కానీ Allah మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాడు. ఎందుకని? కారణం ఏంటి అంటే Allah మన ద్వారా సమాజంలో ఉన్నటువంటి అనాథలకి, సమాజంలో ఉన్నటువంటి విధవలకి, సమాజంలో ఉన్నటువంటి పేదవారికి సహాయం చేయాలనుకుంటున్నాడు. అందుకే మనల్ని జరియాగా చేసి వారికి సహాయాన్ని అందిస్తున్నాడు సోదరులారా. అల్లాహు అక్బర్. Allah మనకు ఎందుకని బరకత్ని ప్రసాదిస్తాడు అంటే మనము మన సమాజంలో ఉన్న వారందరికీ, మనకంటే బలహీనులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనము సహాయం చేయాలి. అల్లాహు అక్బర్. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనము గుర్తుపెట్టుకోవాలి సోదరులారా. మరియు ఉపాధిని పొందేటటువంటి విషయంలో మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి? సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు, ఎవరైతే పేదరికం కారణంగా వివాహము చేసుకోలేదో మీరు వారికి వివాహాన్ని జరిపించండి, Allah తలుచుకుంటే వారిని సంపన్నులుగా తీర్చిదిద్దుతాడు. అల్లాహు అక్బర్. ఉపాధి అనేది ఎలాంటి విషయం అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కూడా పేదవారే, కానీ వారి యొక్క కలయిక ద్వారా ఒకరి ద్వారా మరొకరికి Allah ఉపాధిని ప్రసాదిస్తాడు. వారి యొక్క సంతానం ద్వారా కూడా వారి యొక్క ఉపాధిలో బర్కత్ అనేది, వృద్ధి అనేది కొనసాగుతూ ఉంటుంది. ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారి యొక్క తండ్రులు కానీ వాళ్ళ యొక్క తాతల యొక్క పరిస్థితి ఏమిటి అంటే వారు పేదవారే. ఎవరినొకళ్ళు పెళ్లి చేసుకున్నారు, వారికి వ్యాపారంలో ఉపాధిలో బర్కత్ అనేది వచ్చింది. లేదా వాళ్ళకి ఎవరో పిల్లలు పుట్టారు, దాని ద్వారా వారికి వారి యొక్క ఉపాధిలో బర్కత్ వచ్చింది. మనం చెబుతుంటాం సమాజంలో, నాకు మా పెద్దబ్బాయి పుట్టిన తర్వాత వ్యాపారం బాగా వృద్ధి చెందింది, నాకు మా అమ్మాయి పుట్టిన తర్వాత వ్యాపారం బాగా వృద్ధి చెందింది. దాని అర్థం ఏమిటి? Allah ఒకరి ద్వారా మరొకరికి ఉపాధిని ప్రసాదిస్తున్నాడు సోదరులారా. కాబట్టి మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి, Allah మనకు ఏదైతే ఉపాధిని ప్రసాదించాడో అది కేవలం మన కోసం కాదు, మన చుట్టూ ఉన్న వారందరి కోసము అని.